bihar మాజీ ముఖ్యమంత్రి రబ్రీదేవి తాజాగా ఢిల్లీ కోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. క్రితం నెలలో లాలు కుటుంబంపై ఈడీ అలాగే సిబిఐ కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులు Rouse Avenue court special judge Vishal Gogno bench దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులు స్పెషల్ జడ్జ్ విశాల్ గోగ్నో బెంచ్ నుంచి వేరే జడ్జ్ బెంచ్కు మార్చాలని రబ్రీదేవి కోరారు. స్పెషల్ జడ్జ్ విశాల్ గోగ్నో మీద తమకు నమ్మకం లేదని పిటిషన్లో రబ్రీదేవి పేర్కొన్నారు.
లాలూ కుటుంబంపై ఎన్ఫోర్స్మెంట్ అలాగే సీబీఐ కిందటి నెలలో పెట్టిన కేసులకు సంబంధించి బీహార్ మాజీ ముఖ్యమంత్రి రబ్రీదేవి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. సదరు కేసులు ప్రస్తుతం ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. కాగా ఈ కేసులో Rouse Avenue court special judge Vishal Gogno bench దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ కేసులను special judge Vishal Gogno bench నుంచి వేరే జడ్జ్ బెంచ్కు మార్చాలని రబ్రీదేవి కోరారు. ఈ మేరకు ఢిల్లీ కోర్టులో తాజాగా ఆమె పిటిషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా Rouse Avenue court special judge Vishal గోగ్నోపై ఆమె సంచలన ఆరోపణలు చేశారు. కేసు విచారణ ప్రారంభం కావడానికి ముందే స్పెషల్ జడ్జ్ విశాల్ గోగ్నో తీర్పునకు సంబంధించి ఒక నిర్ణయానికొచ్చారని రబ్రీదేవి ఆరోపించారు. లాలూ కుటుంబం అవినీతికి పాల్పడిందన్న నిర్ణయానికి స్పెషల్ జడ్జ్ విశాల్ గోగ్నో వచ్చారని ఆమె ఘాటు ఆరోపణలు చేశారు. దీంతో స్పెషల్ జడ్జ్ విశాల్ గోగ్నో బెంచ్ దగ్గర తమకు న్యాయం జరగదని భావిస్తున్నట్లు పిటిషన్లో రబ్రీదేవి పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో తమ కుటుంబంపై పెట్టిన అన్ని కేసుల్ని వేరే జడ్జ్ బెంచ్కు ట్రాన్స్ఫర్ చేయాలని రబ్రీదేవి ఢిల్లీ కోర్టును అభ్యర్థించారు. కాగా రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబానికి కిందటి నెలలో షాక్ తగిలింది. లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన సతీమణి రబ్రీదేవి, కుమారుడు తేజస్వి యాదవ్పై తాజాగా ఢిల్లీ కోర్టు అభియోగాలు నమోదు చేసింది. లాలూ ప్రసాద్ యాదవ్ గతంలో రైల్వే మంత్రిగా పనిచేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఐఆర్సీటీసీ హోటళ్ల నిర్వహణకు సంబంధించిన కాంట్రాక్టుల్ని మంత్రి హోదాలో లాలూ ప్రసాద్ కేటాయించారు. అయితే ఈ కేటాయింపుల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో మోసం, కుట్ర, అవినీతి నిరోధక చట్టం కింద ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టు లాలూ కుటుంబంపై అభియోగాలు నమోదు చేసింది. రైల్వే మంత్రిగా తనకున్న అధికారాన్ని లాలూ ప్రసాద్ దుర్వినియోగం చేశారని ఢిల్లీ కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది.
కాగా ఢిల్లీ కోర్టు తమపై అభియోగాలు నమోదు చేయడంపై లాలూ కుటుంబం తీవ్రంగా స్పందించింది. ఐఆర్సీటీసీ హోటళ్ల నిర్వహణకు సంబంధించిన కాంట్రాక్టుల విషయంలో తాను ఎటువంటి తప్పు చేయలేదని లాలూ ప్రసాద్ యాదవ్ సమర్థించుకున్నారు. నిబంధనలకు అనుగుణంగానే కాంట్రాక్టుల కేటాయింపు జరిగిందన్నారు ఆయన. ఇదిలా ఉంటే ఇదొక తప్పుడు కేసు అని లాలూ సతీమణి రబ్రీదేవి అప్పట్లో వ్యాఖ్యానించారు. ఈ అభియోగాలకు సంబంధించిన వివరాల్లోకి వెళితే 2004 నుంచి 2009 వరకు రైల్వే మంత్రిగా లాలూ ప్రసాద్ పనిచేశారు. ఆ సమయంలో ఐఆర్సీటీసీ కాంట్రాక్టుల కేటాయింపుల విషయంలో అవినీతి జరిగిందనేది లాలూ ప్రసాద్ కుటుంబంపై వచ్చిన ప్రధాన ఆరోపణ. ఈ కాంట్రాక్టులను సుజాత హోటల్ సంస్థకు అందజేసినట్లు సీబీఐ దర్యాప్తులో వెల్లడైంది. కాగా ఈ సాయం చేసినందుకు లాలూ ప్రసాద్ కుటుంబానికి ఒక బినామీ కంపెనీ ద్వారా 3 ఎకరాల భూమి లభించిందని సీబీఐ ఆరోపించింది. ఈ అవినీతి వ్యవహారానికి సంబంధించి 2017లో సీబీఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కాగా నిందితులపై ఢిల్లీ కోర్టు తాజాగా అభియోగాలు నమోదు చేసింది. ఇదిలా ఉంటే లాలూ ప్రసాద్ కుటుంబం నిబంధనలు బేఖాతరు చేసి అవినీతికి పాల్పడ్డారని రుజువు చేయడానికి తమ వద్ద ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయని ఢిల్లీ కోర్టుకు సీబీఐ అధికారులు వెల్లడించారు. అయితే సీబీఐ అధికారుల వాదనను లాలూ ప్రసాద్ న్యాయవాది తోసిపుచ్చారు. ఏదేమైనా స్పెషల్ జడ్జిను మార్చాలంటూ ఢిల్లీ కోర్టులో rabridevi వేసిన పిటిషన్ హల్చల్ చేసింది.